హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే కొన్ని వస్తువులను ఖచ్చితంగా చూడాలని మన వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే పొరపాటున కూడా కొన్ని వస్తువులను చూడకూడదట. ఉదయం నిద్ర లేవగానే ఏ వస్తువులను చూస్తే అదృష్టం కలుగుతుందో, అలాగే ఎలాంటి వస్తువులు చూస్తే దురదృష్టం వెంటాడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలామందికి తెల్లారుజామునే మెలకువ వస్తుంది. మరీ ముఖ్యంగా ఉదయం 4 గంటల నుండి 5 గంటల మధ్యలో ఎవరికైతే మెలకువ వస్తుందో అలాంటి వారిపై దేవతల ఆశీర్వాదం ఉంటుందట. బ్రహ్మముహూర్తంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు కాబట్టి ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో నిద్ర లెగిస్తే మన జీవితం అద్భుతంగా మారిపోతుంది. అయితే ఉదయం నిద్ర లేవగానే ముందుగా మన అరచేతులను చూసుకోవాలి. అరచేతులను కళ్ళుకు అద్దుకొని మన మనసులో లక్ష్మీదేవిని స్మరించుకోవాలి. ప్రతిరోజు ఇలా చేయడం వల్ల అదృష్టం కలిసొస్తుందని, లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుందని నమ్మకం. ఇంటి ఇల్లాలని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఆడవాళ్ళు సూర్యుడు వచ్చాక నిద్రలెగిస్తే ఇల్లంతా సమస్యలతో నిండిపోతుంది. ఆడవారు నిద్ర లేవగానే వెంటనే వంటగదిలోకి వెళ్ళకూడదు. అలా చేయడం వల్ల అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. తద్వారా ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఆడవారు నిద్ర లేవగానే ముందుగా ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గు వేయాలి. ఏ స్త్రీ అయితే ఈ నియమాన్ని పాటిస్తుందో ఆ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన జీవనాన్ని గడుపుతారు. ఆ ఇంటిపై తప్పకుండా లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. బొట్టు లేని స్త్రీలను అలాగే జుట్టు విరబోసుకున్న ఆడవారిని ఉదయం నిద్ర లేవగానే చూడకూడదు. తద్వారా మన జాతకంలో దురదృష్టం పెరుగుతుంది. మరీ ముఖ్యంగా ఉదయం నిద్ర లేవగానే లక్ష్మీదేవి ఫోటోని చూడాలి. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి దేవత కాబట్టి ప్రతిరోజు లక్ష్మీదేవి ఫోటోను చూస్తే విపరీతమైన ఐశ్వర్య ప్రాప్తి కలిగి త్వరలోనే మంచి మంచి అవకాశాలు మనకి వస్తాయి. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా అంతా బాగుంటుంది. అలాగే తులసి మొక్కను చూసిన కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి ఉదయాన్నే తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో పాటు మన ఆయుష్ పెరుగుతుంది. మన హిందూ ధర్మంలో కర్పూరానికి చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే ముందుగా కర్పూరాన్ని చూస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుందని నమ్మకం.
అలాగే మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. అలాగే ఎరుపు రంగు శుభానికి గుర్తు కాబట్టి ఉదయం నిద్ర లేవగానే కుంకుమను చూస్తే మన ఇంటికి కొన్ని ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. మన ఇంటి సంపద కూడా క్రమం క్రమంగా పెరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆడవారు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మన మంగళసూత్రాన్ని కళ్ళకు అద్దుకోవాలి. ఇలా చేయడం ద్వారా మన సౌభాగ్యం నిలుస్తుంది. అలాగే భర్తకు, పిల్లలకు కూడా చాలా మంచి జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉదయాన్నే సూర్యుడిని చూడాలి. మన జాతకంలో సూర్యుడు బలం ఉంటే మన జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసి సూర్యునికి నమస్కారం చేసుకుంటే మన జాతకం అద్భుతంగా మారిపోతుంది. మనలో చాలామంది ఉదయం నిద్ర లేవగానే వెంటనే అద్దంలో ముఖం చూసుకుంటారు. ఈ అలవాటు ఉంటే మన జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఎందుకంటే ఉదయం నిద్ర లేవగానే అద్దంలో ముఖం చూసుకుంటే దురదృష్టం ఏర్పడుతుంది. కాబట్టి ఉదయం స్నానం చేసిన తర్వాతే అద్దంలో ముఖం చూసుకొని తల దువ్వుకోవాలి. అలాగే మనలో చాలామంది ఆడవాళ్ళు ఉదయం నిద్ర లేవగానే ముందుగా వంటగదిలోకి వెళ్ళి సింక్లో ఉన్న ఎంగిలి పాత్రలను శుభ్రం చేస్తారు. కానీ పొరపాటున కూడా ఇలా చేయకూడదు. దీనివల్ల మనకు దరిద్రం వెంటాడుతుంది. ఎర్ర గులాబీ పూలను అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఉదయాన్నే గులాబీ పువ్వులను చూస్తే అదృష్టంతో పాటు విపరీతమైన ఐశ్వర్యం కూడా కలిసొస్తుందట. మన హిందూ ధర్మంలో బంగారాన్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే బంగారం చూస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా మనకి లభిస్తుంది. అలాగే మన ఇంటి గుమ్మానికి లక్ష్మీదేవి ప్రవేశ ద్వారంగా పరిగణిస్తాం. కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ఇంటి గుమ్మాన్ని చూస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించి మన ఇంటికి సిరి సంపదలను తీసుకొస్తుందట. అలాగే ఉదయం నిద్ర లేవగానే మంచం పైనుండి కాలు కింద పెట్టేటప్పుడు భూమాతకు నమస్కారం చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు భూమాతకు నమస్కారం చేసి కాళ్ళు కింద పెడితే మన జీవితంలో ఎలాంటి ఆపదలు రాకుండా ఉంటాయి. ఉదయం ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు గోమాత ఎదురొస్తే మన జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. అలాగే ఉదయం నిద్ర లేవగానే ముందుగా మన ముఖాన్ని శుభ్రం చేసుకొని వంటింట్లోకి అడుగుపెట్టి పాలు లేదా పెరుగును చూస్తే ఇక విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందట. ఇక ఉదయం నిద్ర లేవగానే ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్తువులను చూడకూడదు. నలుపు అపశకునంగా భావిస్తాం. కాబట్టి ఉదయాన్నే నలుపు రంగును చూస్తే మనకు కీడు సంభవిస్తుంది. కొబ్బరికాయల్లో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఉదయాన్నే కొబ్బరికాయను చూస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందని, మన ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుందని వేద పండితులు వివరిస్తున్నారు. ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే దేవుణ్ణి మంత్రాలు, గుడి గంటలు మోగటం ఇలాంటివి వినిపిస్తే మన జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయట. అలాగే ఉదయం నిద్ర లేవగానే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదుటి వాళ్ళ పాదాలను చూడకూడదు. అలాగే చూస్తే వారికి ఉన్న దురదృష్టం మొత్తం మనకు చుట్టుకుంటుందట. అలాగే ఉదయం బయటకు రాగానే ఏదైనా తెల్లటి పక్షి కనిపిస్తే మీరు ఏదో ఒక మంచి శుభవార్తను వినబోతున్నారని అర్థం. అలాగే చాలామంది పిల్లలు పెంపుడు జంతువులు ఉంటాయి. ఇళ్లల్లో చాలామందికి పెంపుడు జంతువులు ఉంటాయి. అయితే ఉదయాన్నే ఎట్టి పరిస్థితుల్లోనూ జంతువులను చూడకూడదు. అలా చూడడం వల్ల మన జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. ఇక చదువుకునే విద్యార్థులు ఉదయం నిద్ర లేవగానే గాయత్రి మంత్రాన్ని చదివితే విద్యలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. భవిష్యత్తులో కూడా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలాగే ఉదయం నిద్ర లేవగానే నెమలి వెంట్రుకలు, తామర పువ్వులు, పచ్చని ప్రకృతిని చూస్తే ఆ రోజంతా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ప్రకృతి చిత్రపటాలను మన రూమ్ పడుకునే ప్లేస్లో అంటే బెడ్రూమ్లో పెట్టుకుంటే ఉదయాన్నే చూస్తే చాలా మంచిది. ఉదయాన్నే నెమలి పింఛాన్ని చూస్తే మన కుటుంబంలో కలహాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలే ఏర్పడతాయట. అలాగే పూజ గదిలో నెమలి వెంట్రుకలు పెట్టుకుంటే మన ఇంటికి డబ్బు సమస్యలు ఉన్నా వెంటనే తీరిపోతాయట. ఉదయం నిద్ర లేచిన వెంటనే దుప్పట్లను మడత పెట్టాలి. లేదంటే మన ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. అలాగే ఉదయం నిద్ర లేచిన తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదివితే చాలా మంచిది. అలాగే శివ పంచాక్షరి మంత్రాన్ని చాలా శక్తి ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే ఈ మంత్రాన్ని చదివితే మన ఇంట్లో ఉన్న కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అదేవిధంగా ఆడవారు స్నానం చేసి ఇంటి గుమ్మం ముందున్న పసుపు నీళ్లు చల్లాలి. ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లితే చాలా మంచిది. ప్రతిరోజు ఈ నియమాన్ని పాటిస్తే మన ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఇక కుటుంబంలో ఎటువంటి సమస్యలు రాకుండా చాలా మంచిగా అందరూ కలిసిమెలిసి ప్రేమ ఆప్యాయతలతో ఉంటారు. ఇలా ఉదయం నిద్ర లేవగానే ఏం చూస్తే మంచిది, ఏం చూస్తే మంచిది కాదో నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అందరూ కూడా వీడియో చూసినందుకు ధన్యవాదములు. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.